Audio Jungle.
Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఈరోజు వీడియో అంటే మీషోలో తీసుకున్న జంప్ సూట్స్ మీకైతే చూపించబోతున్నాను. సో క్వాలిటీ ఎలా వచ్చింది అండ్ దాని యొక్క రేటింగ్ ఎంత ఉంది అండ్ ఎంత కాస్ట్ పడింది అన్నది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో గైస్, ఈరోజు అయితే నాకు ఈ మూడు జంప్ సూట్స్ మీకు మీకు చూపించడానికి అయితే తీసుకొచ్చాను. సో ఒకసారి ఓపెన్ చేసి ఎలా ఉన్నాయన్నది మీకు చూపించబోతున్నాను. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో మీకు చూపించేస్తాను.
గైస్, ఫస్ట్ వన్ అయితే ఇది. ఒకసారి ఓపెన్ చేసి ఎలా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను. సో ఎప్పుడు చెప్పినట్టు మీ ముందే ఓపెన్ చేస్తాను. ఏ ప్రతి ఒక్క పార్సల్, ప్రతి ఒక్క ఐటమ్ మీ ముందే ఓపెన్ చేసి ఎలా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను. సో ఒకసారి చూపించండి ఎలా వచ్చింది అన్నది. గైస్, ఇదైతే నేను black colour ఆర్డర్ పెట్టాను. నేనైతే ఎక్స్ట్రా స్మాల్ అయితే ఆర్డర్ పెట్టాను. సో ఒకసారి చూపించి క్వాలిటీ ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. ఇదైతే black colour నేను ఆర్డర్ చేశాను. ఎంత బాగుందంటే క్వాలిటీ చాలా చాలా బాగుంది. సో దీనికి టై చేసుకోవడానికి ఒక చిన్న థ్రెడ్ లాంటిది అయితే ఇచ్చారు. సో ఒకసారి ఓపెన్ చేసి ఎలా వచ్చిందో అయితే చూపిస్తాను. సో గైస్, ఇలా అయితే వచ్చింది. ఇది కొంచెం ఎలాస్టిక్ అనిపిస్తుంది, అంటే కొంచెం సాగుతుంది క్లాత్ అని అయితే అనిపించింది. సో హ్యాండ్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి, చాలా చాలా క్యూట్గా ఉంది డ్రెస్ అయితే. ఒకసారి వేసుకొని కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. సో ఇలా అయితే ఫుల్ లెంత్ అయితే వస్తుంది. కొంచెం లెంత్ అయితే నాకు పెద్దది అయ్యిందేమో అని అనిపిస్తుంది. ఒకసారి వేసుకుని అయితే ఎలా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను. చూడండి, లెంత్ అయితే కొంచెం పెద్దదే అయిపోయింది, అంటే నా సైజుకి ఇది కొంచెం పెద్దదే అనిపిస్తుంది. సరే నేను ఒకసారి వేసి ట్రై చేసి మీకు చూపిస్తాను. వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఇదైతే చాలా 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 క్యూట్గా అనిపించింది నాకు. ఆ రెండింటికన్నా ఇదైతే ఇంకా చాలా బాగుంది. అండ్ సైజ్ కూడా చాలా ఫిట్ అయింది, నాకు కరెక్ట్గా సెట్ అయింది సైజు. మీకు ఇందాక చెప్పినట్టు నెస్ అయితే ఆర్డర్ పెట్టాను, ఇదైతే కరెక్ట్గా నాకైతే సరిపోయింది. అండ్ హ్యాండ్స్ ఇందులో హైలైట్ ఏంటంటే హ్యాండ్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. కానీ కొంచెం ఇది నెట్ టైప్ వచ్చింది, చాలా హ్యాండిల్ విత్ కేర్ అనమాట. సో అంత జాగ్రత్తగా ఉంచుకోవాలి. అండ్ సో లెంత్ అయితే సేమ్ ఆ పింక్ బేబీ పింక్ ఎలా వచ్చింది ఇది కూడా అంతే లెంత్ వచ్చింది. అండ్ వెనక జిప్ కూడా ప్రొవైడ్ చేశారు దీనికి కూడా. అండ్ టై చేసుకోవడానికి అయితే ఇలా అయితే ఇచ్చాడండి. అంత ఓవరాల్గా అయితే ఇది చాలా బాగుంది. ఖచ్చితంగా ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. అయితే ఇదండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది. ఇదైతే నేను వైట్ అండ్ రెడ్ కలర్ అయితే ఉంటుంది. ఇది యాక్చువల్లీ నేను బ్లూ కలర్ తీసుకుందాం అనుకున్నాను, అదైతే ఇంకా బాగుంది. సో అది అవుట్ ఆఫ్ స్టాక్లో ఉందని అయితే నేను రెడ్ కలర్ తీసుకున్నాను. నాకు ఇదైతే రెండింటికన్నా ఇదైతే ఇంకా బాగా నచ్చింది. సో చూపిస్తాను. ఇదైతే నెక్స్ట్ సైజ్ అయితే తీసుకున్నానండి.
ఎస్, దీనికి కూడా టై చేసుకోవడానికి అయితే ఇలా థ్రెడ్ అయితే ఇచ్చాడు. సో ఒకసారి ఓపెన్ చేస్తాను ఎలా ఉందో. గైస్, ఇదైతే కాటన్. ఆ రెండు ఏ క్లాత్ అన్నది నాకు అంత పెద్ద ఐడియా లేదు, కానీ ఇదైతే ఫుల్ కాటన్ అండి. ఈ సమ్మర్కి భలే సరిపోతుంది. చూడండి, వెనకాల ప్రతి డ్రెస్కి అయితే వెనకాతల జిప్ అయితే ప్రొవైడ్ చేశాడు. సో ఒకసారి వేసుకుంటే లుక్ ఎలా వచ్చింది అన్నది మీకైతే కొంచెం ఐడియా వస్తుంది. సో దీని గురించి పక్కన అయితే పిక్చర్ యాడ్ చేస్తాను, ఎంత ఎంత పడింది అన్నది. సో ఇదైతే నాకు పర్ఫెక్ట్గా సైజు కూడా సరిపోతుంది. ఇదైతే కొంచెం షార్ట్ అయితే వస్తుంది. జంప్ సూట్ ఎప్పుడు అలా షార్ట్గానే ఉండాలి, సో అప్పుడే మనకి చూడడానికి లుక్ అయితే బాగుంటుంది. సో ఇదైతే వచ్చిందండి. ఇక్కడ చూడండి, టై హిప్ దగ్గర మనకి ఇలా ఎలాస్టిక్తో వచ్చింది. సో ఇలా అయితే మనకు కొంచెం కంఫర్ట్ కూడా ఉంటుంది. సో ఒకసారి వేసుకుంటే లుక్ ఎలా ఉన్నది అనేది మీకు చూపిస్తాను. వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి. సో ఓవరాల్గా అయితే నాకు కొంచెం పర్వాలేదు, కాటన్ క్లాత్ కాబట్టి చూడడానికి అయితే చాలా క్యూట్గా అనిపించింది. అండ్ వేసుకుంటే ఫైనల్ లుక్ అయితే ఇదండి. కింద షా హ్యాండ్ కాలుకి అయితే ఇంతవరకు లెంత్ అయితే వచ్చింది. అండ్ టై చేసుకోవడానికి అయితే ఇలా అయితే ఇచ్చాడు. అండ్ స్లీవ్స్ అయితే కొంచెం షార్ట్ అయితే అనిపించాయి. అండ్ స్టిచ్చింగ్ కూడా అంత బాగాలేదు అనిపించింది. అండ్ వెనకైతే జిప్ ప్రొవైడ్ చేశాడు. సో ఇలా పాకెట్స్ బాగున్నాయండి. ఇలా టూ సైడ్స్ మనం ఎక్కడికైనా వెళ్ళడానికి క్యూట్గా ఇలా ఇలా నడుచుకుని వెళ్ళిపోవచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. నెక్స్ట్ వన్ అయితే ఇదండి. నేను లైట్ బేబీ పింక్ అయితే ఆర్డర్ చేశాను. ఇది చాలా ట్రెండ్ చాలా ట్రెండింగ్లో ఉందని అయితే నేను తీసుకున్నాను. ఇదైతే నేను ఎస్ సైజ్ అయితే తీసుకున్నానండి. సో దీని కాస్ట్ ఎంత పడింది అన్నది పైన స్క్రీన్ పైన అయితే యాడ్ చేస్తాను. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అన్నది. సో మీషో ఎప్పుడు క్వాలిటీ అయితే ప్యాకింగ్లో క్వాలిటీ అయితే అస్సలు తగ్గదండి. చాలా చాలా బాగుంటుంది ప్యాకింగ్ ఎప్పుడు. సో చూద్దాం ఓపెన్ చేసి. సో గైస్, ఇలా అయితే వచ్చింది. చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సాఫ్ట్ క్లాత్ అయితే వచ్చింది. గైస్, దీనికి కూడా చిన్న టై చేసుకోవడానికి అయితే ఇలా థ్రెడ్ లాంటిది అయితే ఇచ్చారు. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. గైస్, ఇలా అయితే వచ్చింది. ఇది కూడా నాకు లెంత్ అయితే పెద్దగా అనిపించింది, కానీ హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. గైస్, వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి. నేను ఇందాక చెప్పినట్టు నేనైతే ఎస్ సైజ్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఒకవేళ మీరు ఎస్ కన్నా తక్కువ అంటే మీ సైజు ఎక్స్ఎల్ అయితే ఎక్స్ పెట్టుకోండి, అలా మీకన్నా ఒక సైజు తక్కువే పెట్టుకోండి, ఎందుకంటే చాలా లూజ్గా అయితే వచ్చింది నాకు. అండ్ ఇందులో హైలైట్ ఏంటంటే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ పాకెట్స్ కూడా ఇచ్చారు. సో టై చేసుకోవడానికి ఒకవేళ మీకు లూజ్ ఉంటే టై చేసుకోవడానికి అయితే ఇలా అయితే ఇచ్చాడండి. సో బ్యాక్ సైడ్ అయితే జిప్ కూడా ప్రొవైడ్ చేశాడు. సో ఫైనల్గా అయితే లుక్ ఇదండి. అండ్ మీ హైట్ కూడా చాలా ఎక్కువగా అనిపించింది. సో మీరు కొంచెం నాకన్నా హైట్ అయితే మీరు తీసుకోవచ్చు ఖచ్చితంగా. ఇలా వద్దు అనుకుంటే నేనైతే అంత రికమెండ్ చేయను దీన్ని. అండ్ ట్రాన్స్పరెంట్గా కూడా అనిపిస్తుంది నాకు. సో నేను అంత మీకు అయితే ఇది అంత రికమెండ్ చేయనండి.
That's all for today guys, and thank you so much for watching. ఇలాంటి మంచి వీడియోల కోసం please do subscribe my channel and thank you so much for watching. Bye bye everyone.